మన పీవీ మన దేశపు టీవీ జయంతి సందర్భంగా మాజీ ప్రధానికి నేతల నివాళి. మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు జయంతి సందర్భంగా పలువురు రాజకీయ ప్రముఖులు ఆయనకు నివాళులర్పించారు. ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మన పీవీ మన దేశపు టీవీ అంటూ కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ పీవీని స్మరించుకున్నారు. మంచితనాన్ని మంచితనాన్ని కలబోసి సుపరిపాలన గని అని కొనియాడారు. అలాగే ఆర్థిక సంస్కరణలతో దేశ ఆర్థిక స్థితిని చక్కదిద్దిన దార్శనికుడు పివి నరసింహారావు అని మాజీ సీఎం కేసీఆర్ పేర్కొన్నారు. మరోవైపు హైదరాబాద్లోని పివి ఘాట్ వద్ద ఆయన కుమార ఎమ్మెల్సీ వాణిదేవి, నేతలు జానారెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, వేం ఎమ్మెల్యే వేముల వీరేశం, విఎస్ తీగల కృష్ణారెడ్డి తదితరులు నివాళులర్పించారు. ఇక రేవంత్ మాస్టర్ స్కెచ్ వ్యూహం మార్చిన ముఖ్యమంత్రి హరీష్ రావు లక్ష్యంగా కేసీఆర్ కేటీఆర్పై అటాక్. మరోవైపు కొనసాగుతున్న B team war, Congress B R S మాటల యుద్ధం ఆసక్తి రేపుతున్న తాజా పరిణామాలు. ఇక ఇప్పటికే వరుస ఓటములతో ఎమ్మెల్యే వలసలతో గందరగోళంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ విష విషయంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా అంటే తాజా పరిణామాలు చూసి అవుననే సమాధానమే వస్తుంది. తాజాగా ఆయన తమ ప్రభుత్వాన్ని కూలగొడతామని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు రంకెలేస్తుంటే తాము చూస్తుండాలని ఘాటుగా రిప్లై ఇచ్చారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారనే ప్రచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చేరికలపై పై పై విధంగా స్పందించడం ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి అనూహ్యంగా హరీష్ రావును టార్గెట్ చేయడం రాజకీయ వర్గాల్లో మరింత దుమారం లేపింది. ఇక కేసీఆర్, కేటీఆర్ను కాదని హరీష్ రావుపై విమర్శలు ఎక్కుపెట్టడం వెనుక మతలబేనంటనే చర్చ మొదలైంది.